మధ్యాహ్నం 2, 3 నుంచి వర్షం అయితే స్టార్ట్ అయింది. ఫుల్గా పడి ఆగిపోయింది. వాతావరణం అయితే చాలా చల్లగా ఉండింది. ఇంకా పిల్లలు అయితే బయటికి వెళ్ళి ఉన్నారు, అంటే తమ్ముడు పిల్లలు బయటికి వెళ్ళి ఉన్నారు. సో పెద్ద తమ్ముడు వస్తూ వస్తూ పిల్లల కోసం అని చెప్పేసి గప్చుప్ అయితే తీసుకొచ్చాడనమాట. సో ఇంకా మా మమత సెక్షన్ ఏంటంటే ఈ గప్చుప్లన్నీ ఓపెన్ చేసి ఇంకా మా పిల్ల బ్యాచ్ మొత్తానికి పంచాలి. అది ఓపెన్ చేసి ఒక గిన్నెలో వేసే లోపే మా అల్లుడు కోడళ్ళు హంగామా, వాడే చించుతున్నాడు అనమాట. ఇంకా 2 గిన్నెలు అయితే తీసుకొచ్చారు పిల్లలు. సో అది తీసుకొచ్చేది మొత్తం ఓపెన్ చేసి మమత అందరికి ప్లేట్లు అయితే సమానంగా నీకిన్ని నాకిన్ని అని చిన్నపిల్లలు ఎట్లా లెక్క పెట్టుకొని వేస్తారో అలా పిల్లలకి పెద్దోళ్ళకి అందరికి లెక్క పెట్టి ఇన్ని అయితే వేసిందనమాట. సో ఇక్కడ పెట్టేలోపే ఆత్రానికి ఆగలేక అందరు గోల గోల రచ్చ రచ్చ చేసేసారు. సో పిల్లలతోటి హ్యాపీగా బాగుంటుంది కదా. వీడియో ఆన్ చేస్తే చాలు అక్షర ఏదో ఒక డైలాగ్ వేస్తుంది అనమాట, దానికి అదొక హ్యాపీనెస్. ఇక్కడ పావని పాప చెవులైతే కుట్టించేసుకుంది. సో అది ఎలాగో వీడియో తీస్తున్నా అని చెప్పేసి మీకు చూపిస్తున్నాను. ఆ కమ్మలు ఎక్కడ లాక్కుంటానని భయం భయంగా చూస్తుంది నా సైడ్ అయితే. సో ఇక్కడ మా అత్త మా పిన్ని వాళ్ళందరూ కూర్చొని మీటింగ్ అనమాట. సో మా వాళ్ళు ఎక్కడున్నా తెలిసిపోతుంది వీళ్ళంతా మేమేనని. ఇక్కడ మనం ఎక్కడికైనా కెమెరాలు ఆన్ చేస్తాం కాబట్టి మా వాళ్ళంతా ఎట్లా పడితే అట్లా కూర్చొని ఉంటారు. సో ఇక నన్ను చూసి నా భయానికి ముందే అన్నీ సెర్చ్ చేసుకుంటారనమాట. ఇక్కడ మా వాళ్ళంతా మీటింగ్ పెట్టుకొని ఉన్నారు. సో మీరైతే ఒక లైక్ కొట్టండి అబ్బా.